కన్యా రాశి వారికి సెప్టెంబర్ నెల ఫలితాన్ని చూసినట్లయితే ఆరోగ్య విషయంలో కించిత్తు జాగరూకత వహించడం చాలా మంచిది. రుణదాతల యొక్క ఒత్తిళ్ల నుంచి బయటపడటానికి రుణగ్రస్త విమోచక స్తోత్ర పఠనం చేయటం కూడా చాలా మంచిది. ప్రతి విషయంలోనూ కూడా కించిత్తు ఇబ్బందులు వచ్చినప్పటికీ ఆలోచనతో మంచి మార్పులు చేసుకొని ఆందోళనలకు గురి కాకుండా మీరు ప్రయత్నించినట్లయితే విజయాన్ని సాధిస్తారు. ఓర్పు వహించి ముందడుగు వేసి విజయాన్ని సాధించడానికి ప్రయత్నించండి. దూర ప్రయాణాల వలన సామాన్యమైనటువంటి ఫలితాలు మాత్రం కలుగుతూ ఉంటాయి. వీరు ప్రతినిత్యం కూడాను అమ్మల కన్నా అమ్మ అయినటువంటి ఆ దుర్గమ్మకు వడపప్పు పానకం నైవేద్యంగా సమర్పించడంతో పాటుగా దద్దోజనం నైవేద్యంగా సమర్పించి కనుక స్వీకరించినట్లయితే మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. వీళ్ళు ధరించవలసినటువంటి దుస్తుల్లో ఎక్కువగా మబ్బు రంగు కలిగినటువంటి దుస్తులతో పాటుగా దుర్గా సప్తశ్లోకి పఠనం కూడాను విశిష్టవంతమైన ప్రభావాన్ని వీరికి కలిగింపజేస్తుంది. దానిలో చివరి శ్లోకం రోగానశేషానపహంసి దుష్టాం పృష్ఠాతు కామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితాహ్యాం శ్రీతాం ప్రయాంతి అనేటువంటి శ్లోకాన్ని పదకొండు సార్లు జపించినట్లయితే తీవ్రతరమైనటువంటి అనారోగ్య ఇబ్బందుల నుంచి బయటపడటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. వీరికి కలిసి వచ్చేటువంటి వారాల్లో శుక్రవారం, శనివారం చెప్పుకోవచ్చు. వీరు మంత్రపఠన రీత్యా మాత్రం దుమ్ దుర్గాయ నమః అని కానీ, దేహి సౌభాగ్యమారోగ్యం అని కానీ పఠించాల్సి ఉంటుంది.